Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా. యువవాణి యువజనుల కార్యక్రమంలో ఇప్పుడు విందాం వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్స్ లో స్థానం దక్కించుకున్న ఉట్నూర్ యువకుడు బోర్లకుంట సామంత్తో జి గంగామణి పెట్టిన ముచ్చట.
నమస్తే సామంత్ కుమార్, మీ విజయాల గురించి తెలుసుకునే ముందు మీ గురించి మీరు ముందుగా పరిచయం చేసుకున్న, అంటే మీ కుటుంబం గురించి, మీ గురించి చెప్పండి.
నమస్తే అండి, నా పేరు సామంత్ కుమార్ బోర్లకుంట. మా ఇంట్లో నేను, మా ఫాదర్, మా మదర్, మా సిస్టర్ ఉంటాము. అయితే మా ఫాదర్ వచ్చేసి కార్పెంటరీ వర్క్ చేస్తాడు. కార్పెంటరీ వర్క్ చేస్తూ మేము చాలా బ్యాక్ అంటే చాలా పూర్ ఫ్యామిలీ అన్నట్టుగా మాది స్టార్టింగ్లో. అండ్ సక్సెస్ విషయానికి వస్తే ఆ పేదరికాన్ని అధిగమించాలనే ఉద్దేశంతో కష్టపడుతూ వచ్చిన అన్నట్టుగా.
మీ చదువు అనేది ఎక్కడ సాగింది, ఏం చదివారు?
నేను వచ్చేసి అప్పుడు తెలుగు మీడియం ఉండేది మొత్తం, శిశు మందిర్ స్కూల్స్. అట్లే ఇక్కడ ఊట్నూరులోనే నా చదువు మొత్తం అయింది. ఎట్లా అంటే సరస్వతి జ్ఞాన విద్యాలయం మాకు. అక్కడ శిశు నుండి 10th వరకు ఇక్కడ చదువుకున్నాను. దాని తర్వాత చైతన్యం చదువుకున్నాను. దాని తర్వాత వచ్చేసి Adilabad లో విజ్ఞాన్ పారామెడికల్లో డిపార్ట్మెంట్ ఆఫ్ రేడియాలజీ చేస్తూ అడిషనల్గా 1.5 ఇయర్ నేను రిమ్స్లో చదువుకున్నాను అన్నట్టుగా. ఇదే రేడియాలజీ గురించి ప్రాక్టికల్స్ చేశాను. దాని తర్వాత మేము ఎస్సీ కేటగిరీ యాక్చువల్లీ. అయితే రిమ్స్లో నాకు సిఆర్టీగా మామూలుగా జాబ్ వచ్చింది రేడియాలజీ డిపార్ట్మెంట్లో. బట్ ఏంటంటే అక్కడ నాకు రేడియేషన్ బాడీ యాక్సెప్ట్ చేయలేకపోయింది, దానివల్ల జాబ్ చేయలేకపోయినా. దాని తర్వాత నాకు యాక్చువల్లీ జాబ్ కంటే dance అంటే ప్యాషన్ చాలా.
నుంచే.
చిన్నప్పటి నుండి నాకు అంటే జాబ్ చేయడం అనేది ఇంట్రెస్ట్ లేదు అన్నట్టుగా. నాకు ఇంట్రెస్ట్ ఒకటే ఏంటంటే, నేను ఒకటి అనుకున్నా చిన్నప్పుడు, I don't want to become a employee, I want to become a employer అని. సో దానికి సంబంధించినట్టుగా నేను కష్టపడుతూ వచ్చిన. కట్ చేస్తే ఏంటంటే నేను చిన్నప్పటి నుండి dance అంటే నాకు చాలా ప్యాషన్. బట్ ఏంటంటే నాకు dance అంటే ఇష్టం, కానీ మా నాన్నకి dance అంటే నేను dance చేయడం ఇష్టం లేదు. ఎందుకంటే ఆయన పేదరికాన్ని బాగా చూశాడు కదా, నా కొడుకు ఏదైనా జాబ్ చేయాలి, మంచి స్థాయిలో ఉండాలని ఆయన కోరుకున్నారు అన్నట్టుగా. యాక్చువల్లీ నాకు లైఫ్లో పెద్ద dance టీచర్ అవ్వాలి, ఒక dance మాస్టర్ అవ్వాలి, మనకంటూ ఒక బ్రాండ్ నేమ్ క్రియేట్ అవ్వాలని కష్టపడ్డా అప్పుడు. సో నాకు బేసికల్లీ ఫ్యామిలీ సపోర్ట్ అంటే మేము పూర్ బ్యాక్గ్రౌండ్ కాబట్టి ఆ ఫ్యామిలీ సపోర్ట్ కూడా అంత పెద్దగా ఏం లేదు. బట్ ఏంటంటే నేను ఎట్లైనా చేయాలి, dance చేయాలి, dance చేయాలి అన్నప్పుడు నాకు 2015, 14, 15లో నాది 10th అయిపోయింది. అప్పటికే నేను చిన్న చిన్న స్కూల్స్లో నార్మల్గా dance అప్పుడు నేర్పిస్తూ ఉన్నాను. అయితే యాక్చువల్లీ నాకు బాగా బండ గుర్తు ఏంటంటే నేను 5th 6th క్లాస్లో చదువుతున్నప్పుడు ఇక్కడ ఊట్నూరులో ఒక dance స్కూల్ మామూలుగా dance టీచర్ ఉండేవాళ్ళు ఒకడు. అతని దగ్గరికి వెళ్ళి నేను dance నేర్చుకుంటా అంటే నీకేం వస్తుందిలే అన్నట్టు ఎగతాళిగా నాతో మాట్లాడారు. మా అమ్మ విషయం చూసి ఇక వాళ్ళన్న విషయాన్ని నేను మైండ్లో పెట్టుకున్నా. అప్పుడు చిన్నప్పుడు ఏ విషయం చెప్పినా జ్ఞాపకం పెట్టుకుంటాం కదా. అయితే అప్పుడు ఎంజే అంటే మైకేల్ జాక్సన్ మీకు స్టోరీ వినే ఉంటారు. ఏంటంటే ఆయన రోడ్ల మీద మ్యూజిక్ చేసుకుంటూ అట్లా వాళ్ళు డబ్బులు సంపాదించుకునే వాళ్ళు. అట్లా చిన్న పొజిషన్ నుండి ఆయనకి ఎవరు టీచర్ లేకుండా ప్రపంచానికే ఆయన dance అందరికి దేవుడు అయిపోయిండు, పాపింగ్ స్టార్.
అవును.
సో ఆయన అయినంత కాకపోయినా మనం సొంతంగా నేర్చుకోలేమా అని నేను వాళ్ళు dance బయట చేస్తే నేను చూసి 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 ఇట్లా నేను నా స్టైల్ నేను నేర్చుకోవడం ప్రాక్టీస్ చేసాను. అంటే ప్రాక్టీస్ చేయడం మొదలుపెట్టిన ఇంట్లోకి వెళ్ళి. అట్లా ప్రాక్టీస్ చేస్తూ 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 నాకు వచ్చిన dance కొంతే, ఎక్కువేం కాదు, కొంత డ్యాన్స్ని వేరే వేరే చిన్న చిన్న పిల్లలకి dance నేర్పిస్తుంటే ఒక గవర్నమెంట్ స్కూల్ వాళ్ళు చూసి నన్ను పిలిచారు ఒక సాంగ్ కోసం. సో అక్కడ నా సక్సెస్ ఎలా అంటే అప్పటికే వేరే dance టీచర్ ఉన్నారు అక్కడ. వాళ్ళు ఒక 16 సాంగ్స్ dance నేర్పించారు గవర్నమెంట్ స్కూల్లో షాంపూర్లోనే. బట్ ఏంటంటే 16 dance ఏవైతే నేర్పించారో అక్కడ ఉన్న గ్రామస్తులను యాక్సెప్ట్ చేయలేదు. బట్ నేను నేర్పించిన ఒక్క dance ఏదైతే ఉందో అది చాలా సూపర్ హిట్ అయిపోయింది. సో అక్కడున్న హెడ్ మాస్టర్ వాళ్ళు నన్ను స్టేజ్ మీదకి పిలిచి ఆ పిల్లలతో పాటు నన్ను సన్మానించడం, అది నేను లైఫ్లో నా ఫస్ట్ సక్సెస్, అది ఆ మొదటి విజయం అక్కడ.
హ్మ్.
అప్పుడు నాకు అక్కడ డబ్బులు ఎంత ఇచ్చారంటే 300 రూపాయలు ఇచ్చారు. నేను ఫస్ట్ dance 300 రూపాయలతో నా జర్నీ స్టార్ట్ అయింది.
హ్మ్.
సో కట్ చేస్తే నాకు ఇక్కడే నా లైఫ్ అంటే నువ్వు ఒక బావిలో కప్పలాగా బతకడం నాకు ఇష్టం లేదు. సో ఆ టైంలో ఏంటంటే యాక్చువల్లీ మేము క్రిస్టియన్స్, ఇక్కడ ఇంద్రవెల్లిలో చర్చ్ ఉంటుంది కదా, ఆ చర్చ్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఒక అన్నయ్య పరిచయం అయ్యాడు, ప్రవీణ్ అని.
హ్మ్. అవును.
ప్రవీణ్ అని ఒక అన్నయ్య పరిచయం అయితే ఆ ప్రవీణ్ అన్న వాళ్ళ బామ్మర్ది, ఆ బామ్మర్ది ఎక్కడంటే సినిమా ఇండస్ట్రీలో మేకప్ ఆర్టిస్ట్. సో ఆయన నాకు చెప్పాడు అన్నట్టుగా, మరి ఇట్లా చింటూ మా తెలిసిన వాళ్ళు ఉన్నారు, నువ్వు హైదరాబాద్కి వెళ్తావా, అక్కడ నేర్చుకుంటావా అని అంటే, అన్న మరి నేనైతే dance మాస్టర్ని, సినిమా ఇండస్ట్రీలో మేకప్ అంటే నాకు మేకప్ గురించి ఏం ఐడియా లేదు, నాకు రాదు కూడా అంటే, లేదు కొంత ఏదో ఒక చిన్న దారి దొరికిన దాన్ని పట్టుకొని లాక్కుండా లాక్కుండా వెళ్ళిపోవచ్చు కదరా అన్న ఒక మాట అన్నాడు.
హ్మ్. హ్మ్.
కానీ నా వల్ల అవుద్దా అన్న అవుద్దా అని అంటే, ప్రయత్నం అయితే చేసి చూడు, ప్రయత్నం చేస్తేనే కదా విజయం వచ్చేది, అయితే ఎక్స్పీరియన్స్ వస్తుంది, లేదు నువ్వు సక్సెస్ అయితే నీ లైఫ్ సెట్ అయిపోతుంది అన్నట్టుగా తను నాకు గైడ్ చేసిండు. సో ఆ టైంలో ఏంటంటే తను ఫోన్ చేస్తాడులే అని వెయిట్ చేసిన, తనని జస్ట్ కాంటాక్ట్ అయినా ఫోన్లోనే కాంటాక్ట్ అయిన తర్వాత 6 months తర్వాత ఆయన ఫోన్ చేసిండు. ఆయన ఫోన్ చేసినప్పుడు నా పరిస్థితి ఏంటంటే, నేను నార్మల్గా అప్పుడే కాలేజ్ సెకండ్ ఇయర్ నాది, కాలేజ్కి వెళ్ళి వచ్చిన తర్వాత అప్పటికి 12 గంటలకు అక్కడ ఇంటికి వచ్చేసరికి మా అమ్మ అంటుంది, ఇట్లా అన్న ఫోన్ చేసిండ్రా మరి వెళ్తావా అంటే, నా దగ్గర అయితే డబ్బులు లేవు. అప్పుడు ఇంటర్ చదువుకునే టైంలో మన దగ్గర డబ్బులు ఎలా ఉంటాయి, అప్పుడు మా అమ్మ దగ్గర కూడా డబ్బులు లేవు, మా నాన్న పనికి వెళ్ళాడు ఎక్కడికో.
అవును.
అయితే సడన్లీ మా అమ్మ వేరే వాళ్ళ దగ్గర, అప్పుడు ట్రైన్ టికెట్ ఏంటంటే 150 రూపాయలు. 150 రూపాయలు అయితే నేను నా ఫ్రెండ్కి ఫోన్ చేసిన, అరే నాకు ఇట్లా వెళ్ళేది ఉందిరా అంటే, వాడి దగ్గర ఓన్లీ 75 రూపాయలు, మా అమ్మ వేరే వాళ్ళ దగ్గర 150 రూపాయలు అడుగుకొని వస్తే నేను 235 రూపాయలు తీసుకొని సినిమా ఇండస్ట్రీకి వెళ్ళిన.
హ్మ్. హ్మ్. హైదరాబాద్ వెళ్ళారు.
సినిమా ఇండస్ట్రీకి వెళ్తే నాకు అక్కడ ఉండడానికి కూడా స్టే చేయడానికి రూమ్ లేదు. అక్కడికి వెళ్ళాక ఒక చిన్న డబ్బా ఫోన్ ఉంది మా నాన్న దగ్గర, ఆ డబ్బా ఫోన్లో సిమ్ వేసి ఈయన నా ఫోన్ తీసుకొని వెళ్ళిన.
హ్మ్.
ఒక ఆయనను కలిస్తే ఆయన నాకు 5 days ఉంచుకున్నాడు. 5 days ఉంచుకున్న తర్వాత చింటూ ఇట్లా చూసినావు కదా నీకు నచ్చిందా అంటే, నేను ఎంత కష్టపడడానికి రెడీ అన్నా, నేను కంపల్సరీగా ఉంటా అన్న తర్వాత ఆయన ఏం చేసిండంటే నన్ను తీసుకెళ్ళి సరే అని చెప్పి మళ్ళీ బస్సులో డ్రాప్ చేసి ఇంటికి వచ్చేసిన.
హ్మ్.
ఇంటికి వచ్చిన తర్వాత ఇక్కడ మెడికల్లో జాయిన్ అయినా, డిపార్ట్మెంట్ ఆఫ్ రేడియాలజీలో జాయిన్ అయ్యి కోర్స్ చేస్తున్న టైంలో, అది ఫినిషింగ్ అయ్యే టైంలో మళ్ళీ నాకు కాల్ వచ్చింది, సినిమా ఇండస్ట్రీకి రా చింటూ ఇప్పుడు నువ్వు జాయిన్ అయ్యి నువ్వు స్టార్ట్ చేయాల్సిన టైం వచ్చిందంటే తిరిగి వెళ్ళినా.
హ్మ్. హ్మ్.
అట్లా అసిస్టెంట్కి వెళ్ళి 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 స్లోగా గ్రో అవుతూ గ్రో అవుతూ గ్రో అవుతూ నేను ఎప్పుడైతే 750 రూపాయలు సినిమా ఇండస్ట్రీకి వెళ్ళానో, నేను అక్కడ 3 years పనిచేసినప్పుడు నేను 3 yearsలోనే నియర్లీ 12 లక్షలు సంపాదించుకున్నాను. స్లో స్లోగా గ్రో అవుతూ గ్రో అవుతూ గ్రో అవుతూ ఇప్పుడు ఎట్లా అంటే లైఫ్లో మనం సాధించలేమనుకున్నా సాధించి చూపించాను అన్నట్టుగా.
అంటే మీరిప్పుడు అక్కడ హైదరాబాద్ నుంచి వచ్చిన తర్వాత ఇక్కడ జరిగింది చెప్పారు. ఊర్నూరులోనే ఇలా పెట్టాలి అనే ఆలోచన ఎందుకొచ్చింది? అంటే వేరే ప్లేస్‌లు చాలా ఉన్నాయి కదా!
అవునవును. అయితే ముఖ్యంగా ఉద్దేశం ఏంటంటే నాకు ఊట్నూరులో అంటే నేను పుట్టి పెరిగిన ఏరియా ఇది. నేను పుట్టి పెరిగిన ఏరియాకి సినిమా అంటే ఎక్కువగా ఇది ఆదివాసి బ్యాక్గ్రౌండ్ ఏరియా చాలా మనది. ఈవెన్ దో హైదరాబాద్లో Adilabad ఎక్కడంటే నక్సలైట్ ఏరియా కదా, ఇంద్రవెల్లి కదా అన్నట్టుగా మాట్లాడతారు. మనల్ని అంత పట్టించుకోరు, చిన్న చూపు చూస్తారు.
అవును.
సినిమా ఇండస్ట్రీలో నేను చెప్పులు కూడా మోపించారు నాతో కొన్ని సందర్భాలలో. చెప్పులు మోపించిండ్రు అండ్ ఊడిపించే వాళ్ళు నాతో కొన్ని సందర్భాలు. Adilabad బ్యాక్ వన్ అంటే ఏరియా అంటే ఇక్కడ వాళ్ళకి ఆ సినిమా స్టైల్ అనేది చాలా తక్కువ తెలుసు. ఇప్పుడు వెస్టర్న్లోనే మల్టీ టైప్స్ ఉంటాయి, సాల్సా అని, టాంగో అని, చాచా అని, ఇట్లా కొన్ని చాలా టైప్స్ ఉంటాయి. ఫోక్లో కూడా స్టైల్స్ ఉంటాయి, కర్ణాటక వేరు ఉంటుంది, డిఫరెంట్ టైప్స్, దాంతో క్లాసికల్ కూడా వేరే ఉంటుంది.
అవును.
ఇక్కడ వాళ్ళకి స్టైల్స్ చెప్పాలి నేను అనే ఉద్దేశంతో, అండ్ వాటితో పాటుగా నేను నా ఫ్యామిలీకి దగ్గర ఉంటా. ఎమర్జెన్సీ వెళ్ళడానికి కూడా నేను ఫ్యామిలీకి దగ్గర ఉంటా. నా ఊర్లో వాళ్ళకు కూడా నా కంటెంట్ ఏందో అర్థమవుతుంది. రేపు వాళ్ళు పలానా చింటూ అంటే నన్ను యాక్చువల్లీ సామంత్ కుమార్ అని ఎవరు పిలరు, చాలా తక్కువ మంది తెలుసు. అందరు చింటూ చింటూ అంటారు. చింటూ కంటెంట్ ఏందో తెలియాలి. చెప్పే కదా నేను, అంటే నా బ్రాండ్ నేమ్ నేను చింటూ అనే పేరు బ్రాండ్ అయిపోవాలి. నేను మనిషికి నేను నా రూపం తెలియకపోయినా నా పేరు తెలియాలనేది నా పాలసీగా పెట్టుకున్నా. మన ఏదైతే ఏరియా ఉంది ఇక్కడ వాళ్ళకి చాలా తక్కువ నాలెడ్జ్ dance పైన. ఇక్కడ నేను కొత్తగా మనం చేయగలుగుతాను అన్న కసితో వచ్చిన. ఇక్కడ స్టార్ట్ చేశాక నాకు 3 మంత్స్ వరకు అడ్మిషన్స్ లేవు యాక్చువల్లీ. 3 మంత్స్ తర్వాత నేను ప్రమోషన్స్ చేసిన. అప్పుడు ఒక ఇద్దరు ముగ్గురు పిల్లలతోని గ్రో అవుతూ గ్రో అవుతూ గ్రో అవుతూ అట్లయింది. ఇక్కడ ఉన్న పిల్లలతోనే ఏదైనా సినిమా ఇండస్ట్రీకి అంటే పెద్ద టీవీ షోకి తీసుకెళ్ళాలని ఆరాధ్య, హర్షిత అని ఇద్దరు అమ్మాయిలని dance కా దంగల్లో టీవీ షో చేయించాను. అక్కడ ఫ్లేమ్ రౌండ్లో వాళ్ళు గెలిచారు. ఆయన తర్వాత ఇండియాస్ dance పవర్ అని ఆదివాసీ పిల్లలే, తష్విత అని ఒక అమ్మాయి, లోహిత్ అని ఒక అమ్మాయి, మళ్ళీ సాయివర్ధన్ అని ఒక అబ్బాయి, వీళ్ళ ముగ్గురుతో ఇండియాస్ dance పవర్లో టీవీలో చేయించాను 9XMలో. సో మన వాళ్ళలో చాలా టాలెంట్ ఉంటుంది ఇక్కడ. ఇంకోటి ఏంటంటే ఈ చుట్టుప్రక్కల ప్రాంతాల్లో మనకున్నటువంటి మ్యూజిక్ ఇంకా ఎక్కడా దొరకదు. ఎందుకంటే నేచర్ ఇచ్చే మ్యూజిక్ అయినా మనం క్రియేట్ చేసే మ్యూజిక్ చాలా తక్కువ. నేచర్ మ్యూజిక్ అనేది చాలా క్రియేటివ్గా అండ్ న్యూ వైబ్రేషన్స్ క్రియేట్ చేస్తాయి మనకి. సో అందుకోసమని నేను ఇక్కడ వచ్చి స్టార్ట్ చేశాను. అండ్
ఇప్పుడు మీరు ఈ dance మాస్టర్గానే కాకుండా పాటలు రాశాను అన్నారు, పాడాను అన్నారు.
అవును
ఆ పాటల రచయితగా ఎలా మారారు? ఆ సందర్భం అనేది ఎలా వచ్చింది? అంటే dance అంటే మీకు ఇష్టం కాబట్టి dance నేర్చుకున్నారు.
అవునవును,
ఈ పాటలు రాయడం, పాడడం అనేది ఎలా ఆలోచన?
మీరు మంచి ప్రశ్న అడిగారు. యాక్చువల్లీ నాకు ఒక రోజు యాక్చువల్లీ నేను పేరుకి క్రిస్టియన్ కానీ ఏంటంటే నాకు అన్ని సంస్కృతులు, అన్ని సాంప్రదాయాలు, అన్ని మతాలు అంటే నాకు చాలా ఇష్టం. ఎందుకనంటే నేను ఎక్కువ ప్యాషనెట్గా ఉన్నది నా అంబిషన్ పైన. అందులో నేను అన్ని రకాలుగా బ్రతకాల్సిన పరిస్థితి వస్తుంది. సో ఏంటంటే నేను మొదటిసారిగా పాట పాడింది ఒక గణపతి సాంగ్.
ఓకే.
అప్పుడు వినాయక చవితి సాంగ్ ఉన్నది. నేను ఏంటంటే ఒక పెద్ద ఆయనకి ఫోన్ చేశా, అన్న అన్న ఇట్లా నేను వినాయక చవితికి నాకు చాలా ఇష్టం సాంగ్ చేయడం, ఎంత ఖర్చైనా పర్వాలేదు నేను సాంగ్ చేయాలనుకుంటున్నాను నా ఛానల్ నుంచి అని అన్నప్పుడు ఆయన ఏం చేశాడంటే సాంగ్ పంపించండి ప్రాక్టీస్ చేస్తా అన్నాడు. సరేలే నమ్మి సాంగ్ పంపించాను. సాంగ్ పంపించిన తర్వాత నేను ఏం చేశాడంటే ప్రాక్టీస్ చేస్తున్నా చేస్తున్నా అంటే మేము స్టూడియోకి వెళ్ళిన తర్వాత తను రాలేదు, హ్యాండ్ ఇచ్చాడు అన్నట్టుగా. అప్పుడు మ్యూజిక్ డైరెక్టర్తో అన్నాను అన్నట్టుగా, అన్న మరి ఇట్లా హ్యాండ్ ఇచ్చాడు సింగర్ ఏం చేద్దాం అని అంటే, మరి నువ్వేమన్నా పాడగలుగుతావా అన్నాడు. అప్పుడు ఎవరు జీజే శేఖర్ అన్న ఇచ్చోడులో ఉంటాడు. పాడగలుగుతానన్న అన్న మళ్ళీ ఆ సాంగ్ నాతో పాడించాడు. బేసికల్లీ ఆ సాంగ్ చాలా బాగా వచ్చింది. దానివల్ల నేను ఒక సింగర్ కూడా మారడం జరిగింది. అయితే సాంగ్ రాసే విధానం ఎట్లా అంటేనండి, ఒక అతను ఇక్కడ ఖమ్మంలో ఉంటాడు. ఆయన సాంగ్ రాస్తుంటే సాంగ్ రాస్తాము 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 రాస్తామని చెప్పి నన్ను నియర్లీ 1 year తనతో పాటు తిప్పించుకున్నాడు. అరే ఆయన ఎందుకు రాయడం, నేను రాయలేనా అని నేను క్వశ్చన్ చేసుకొని అట్లా రచయిత అంటే నాకు ఎదురుపడిన కష్టాలు, అవమానాలు
అంటే మీ జీవితంలో జరిగిన సంఘటనని మీకు అనుకూలంగా మార్చుకున్నారు.
మార్చుకున్నాను నేను.
ఓకే.
అంటే వీళ్ళు ఎందుకు చేయలేరు, నేను నా వల్ల ఎందుకు కాదు అని. సో ఆ ఉద్దేశంతోనే మళ్ళీ ఏంటంటే ఇప్పుడు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాం కదా, యూట్యూబ్ ఛానల్ని ప్రొడక్షన్ కంపెనీకి ఎట్లా రిజిస్టర్ చేసుకోవాలని చెప్పేసి ఇండియాస్ ఫైలింగ్ అనే వాళ్ళు దాన్ని కమ్యూనికేట్ అయ్యి దాన్ని అండర్ గవర్నమెంట్ కింద ట్రేడ్ మార్క్ చేయించుకున్నాను. దాని తర్వాత మళ్ళీ ఇంకో విషయం, ముఖ్యమైన విషయం ఏంటంటే సామంత్ ప్రొడక్షన్స్ అనేది యూట్యూబ్ ఛానల్తో పాటుగా ప్రొడక్షన్ కంపెనీ కూడా అది. సో అందులో చాలా మంది నా దగ్గర జాయిన్ అయ్యారు, 120 మంది అసిస్టెంట్స్ని రెడీ చేసుకున్నా.
హ్మ్.
ప్రతి ఒక్కరు నన్ను చీట్ చేశారు. ఆబ్వియస్లీ చెప్తాను నేను, ప్రతి ఒక్కరిని నమ్మిన వాళ్ళందరూ నన్ను మోసం చేశారు. నన్ను మోసం చేయండి, నన్ను ఇంతవరకు నాతో ఉంది కేవలం చాలా తక్కువ మంది.
హ్మ్.
అందులో ముఖ్యంగా మా అమ్మ, మా నాన్న, మరి ఇంకొక మేడం అని చెప్పా కదా నన్ను సపోర్ట్ చేసింది ఆ మేడం, ఇట్లా కొంతమంది ఉన్నారు.
హ్మ్. హ్మ్.
మా చెల్లి వాళ్ళు సపోర్ట్ చేస్తారు, మా మామయ్య వాళ్ళు బాగా సపోర్ట్ చేస్తారు, చాలా సపోర్ట్ చేసే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు.
హ్మ్.
కానీ నన్ను మోసం చేసిన వాళ్ళు కూడా అంతే మంది ఉన్నారు, అంతకన్నా ఇంకెక్కువలే ఉన్నారు. సో
అంటే ఇప్పుడు మీరు ఇలా కొందరితో మోసపోయాను, లాస్ అయ్యాను అన్నారు కదా! అలాంటి సందర్భంలో కుటుంబం వాళ్ళు అరే!
అవును,
ఇట్లా అవుతుంది కదా! మరి ఎందుకు ఆ దారిలో ఉండడం, ఇంకా వేరే ఉద్యోగం అని చూసుకో అని చెప్పిన సందర్భాలు లేవా?
నన్ను కొన్ని వేల సార్లు అన్నారు మా ఫాదర్, మా మదర్, మా కొడుకు చదువుకున్నాడు ఇట్లా అనుకుంటే వాడు ఎంతైనా జాబ్ చేయగలుగుతాడు అని.
హ్మ్.
వాళ్ళు నాతో కూడా అన్నారు, ఎందుకు రా మరి నీకు మనకు అవసరమా ఇవి, ఎంత చుట్టూ అందరూ మోసం చేస్తున్నారు కదా, వెనుకడుగేయచ్చు కదా అంటే, నేను వెనుకడుగేసేవాడిని అయితే దిగేవాడినే కాదు, ఇప్పుడు వచ్చిన కష్టాల కన్నా 1000 రెట్లు ఎక్కువ వచ్చినా పర్వాలేదు, కానీ నేను ఇందులోనే ఉండి చూపిస్తా.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే నమ్ముకున్న దాన్ని వదిలేసుకోవడం అంటే ఓటమిని అంగీకరించడమే. నేను I want to be like a king లెక్క బతకాలనుకుంటున్నా. అందులో ఎన్నెన్న ఓటమిలని ఎన్నెన్న అధిగమిస్తా, ఎన్ని అవమానాలు, చాలా మంది అవమానించారు, కానీ అవమానాలని ఆభరణాలు అలవర్చుకున్నప్పుడే మనం ఎదుగుతాము, ఎట్లైనా సాధిస్తా అని చెప్పేసి అన్న.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంతమంది అవమానిస్తారు నీకు ఇంత కూడా ఏమనిపిస్తలేదా, ఎట్లా చేస్తావు, మనం అంత డబ్బున్నోళ్ళమా అని చెప్పేసి చాలాసార్లు అన్నారు. వాళ్ళ మాట విని నేను హైదరాబాద్కి వెళ్ళి ఒక 2 months job చేసిన. జాబ్ చేస్తే నాకు ఆ 2 months నాకు ఒక నరకం అంటే ఎట్లా ఉంటుందో నాకు విత్ విజువల్స్ కనబడ్డాయి.
హ్మ్.
మా మమ్మీ మా నాన్న ఒక మాట అన్నారు, నీకు అంత కష్టంగా ఉంటే వద్దు వచ్చేసి అన్నారు. వాళ్ళు అనడమే ఆలస్యం, తెల్లారి వచ్చేసిన ఇంటికి. వచ్చేసిన వెంటనే మళ్ళీ కంటిన్యూ చేసిన జర్నీ.
ఇప్పుడు మీరు ఈ సినిమా రంగంలో పని చేసి వచ్చారు. 7 సంవత్సరాలు చేశారు. అది బావుందా? ఇప్పుడు మీరు ఓన్‌గా పెట్టుకున్న ఈ రంగం బావుందా?
ప్రొడక్షన్ కంపెనీ అంటే సినిమాకి టచ్ అయింది. సో నేను ఇక్కడ ఉన్నా కూడా సినిమా గురించి ఎక్కువ వర్క్ చేస్తున్నా. యాక్చువల్లీ నేను రీసెంట్గా ఒకటి ప్యాషనెట్ మ్యూజిక్ లవర్స్ అని సినిమా కూడా చేశాను, అది రిలీజ్కి దగ్గర ఉంది యాక్చువల్లీ. సో మళ్ళీ రీక్రియేట్ చేస్తూ ఇప్పుడు ఇంకొక సినిమా కూడా ప్లాన్ చేశాను. మేబీ ఈ ఇయర్ సినిమా రిలీజ్ చేసే ప్లాన్లో ఉన్నా. నేను ఇక్కడ ఉన్నా నా ప్రాణం అంతా సినిమా ఇండస్ట్రీలోనే ఉంది.
మీరు ఆదివాసుల గురించి కూడా వీడియోస్ చేశారు. దాని గురించి ఏదో ఒక గుర్తింపు వచ్చింది అన్నారు.
చేస్తాను. అవునవును.
అదేంటి?
యాక్చువల్లీ ఆదివాసీల కోసం అని నేను సామంత్ మీడియా అని ఒక మీడియా ఛానల్ స్టార్ట్ చేశాను. ఏంటనంటేనండి, ఇప్పుడు చాలా మీడియా ఛానల్స్ ఉన్నాయి, చాలా ఇంటర్వ్యూస్ ఉన్నాయి, చాలా మంది ఉన్నారు. కానీ మనమున్న ట్రెడిషన్ ఇప్పుడు ఆదివాసీ ఏరియా Adilabad అనేది కానీ ఆసిఫాబాద్ అనేది కానీ ఇలాంటి కొన్ని ఆదివాసీ ఏరియాలు ఉన్నాయి. ఇక్కడ ఆదివాసీలకు సరైన గుర్తింపు లేదు, మీకు తెలుసో లేదు. ఇక్కడ చాలా మంది అంటే సంస్కృతి ఎట్లా ఉంటుందంటే ఇక్కడ ప్రతి గ్రామాల్లో ఒక ప్రత్యేక వాళ్ళు ఆరాధించే దైవాలు సపరేట్ ఉంటాయి. ఇప్పుడు జంగుబాయి కానివ్వండి, పద్మల్పూరి కాకో, భీమల్ పేన్ అండ్ దీపావళి కూడా తెలిసింది మనకు.
అవును.
చాలా మంది దీపావళి మాత్రం దండోరా కూడా తెలుసు, దండారి.
దండోరా.
మిగతా విషయాలు మనకు ఎవరికి తెలియదు. కానీ ఈ ప్రతి విషయాన్ని ప్రదర్శన అంటే ప్రతి ఒక్కరికి చూపించాలి. ఆ ఉద్దేశంతోనే నేను సామంత్ మీడియా స్టార్ట్ చేసి అక్కడ అందులోకి వెళ్ళి ఎదిగిన వాళ్ళు, అందులోకి వెళ్ళి డెవలప్ అయిన వాళ్ళు, అందులోకి వెళ్ళి సమాజానికి ఉపయోగపడే వాళ్ళు చేస్తూ ఉంటారు కదా సమాజానికి సేవలు, వాళ్ళని ఇట్లా ఒక్కొక్కరు ఒక్కొక్కరు పాయింట్అవుట్ చేస్తూ వాళ్ళని చూస్ చేసుకుంటూ ఇంటర్వ్యూ చేయడం జరిగింది.
అవును. అవును.
అండ్ వాటితో పాటు కొన్ని సాంగ్స్ చేసిన, వట్టి గుమి కియుమా అని, అంటే భార్యాభర్తల మధ్య జరిగే సంఘటన ఎలా ఉంటుంది, ఆ డోల్కి పాటలు, డింస పాటలు ఇలా చేశాను, ఒక 4 చేశాను.
పాటల్లాగా. ఓకే.
అండ్ వీటితో పాటుగా ఏంటంటే నేను గోండి సాంగ్స్ కూడా చాలా కొరియోగ్రఫీ చేశాను. సో దీన్ని గుర్తించారు. నాకు గుర్తించినప్పుడు నాకు యూనికార్న్ వరల్డ్ రికార్డ్స్ వాళ్ళు ఒక సపరేట్ కొన్ని ఉంటాయి కదా కంపెనీస్ సోషల్ యాక్టివిటీ చేసే వాళ్ళకి, యూనికార్న్ వరల్డ్ రికార్డ్స్ వాళ్ళు నాకు నా పేరుని అందులో పెట్టారు అన్నట్టుగా. సో వాటితో పాటుగా నేను ఇప్పుడు సామంత్ డీజే సాంగ్స్ అని ఒక యూట్యూబ్ ఛానల్ కూడా స్టార్ట్ చేశాను. ఇందులో ఓన్లీ ఆదివాసీ సంబంధించిన సాంగ్సే ఉంటాయి. మీరు అన్నట్టు traditional songs, culture songs and ప్రతి ఒక్కటి గోండికి సంబంధించిన సాంగ్సే ఉంటాయి అందులో అన్నట్టుగా.
dance మాస్టర్‌గా చేస్తున్నారు. ప్రస్తుతం ఎంతమంది పిల్లలున్నారు? మీ టైమ్ టేబుల్ అనేది ఎలా సెట్ చేసుకుంటారు? అంటే మీరు ఒక్క దాంట్లో ఒక రంగంలో లేరు. అటు వీడియోలు చేస్తున్నారు, ఇటు dance మాస్టర్‌గా చేస్తున్నారు.
అవును
ఇంకా వేరే కంపెనీలు కూడా ఉన్నాయి అన్నారు కదా!
అవును.
అంత టైమ్ టేబుల్ అనేది ఎలా సెట్ చేసుకుంటారు మీరు?
యాక్చువల్లీ మేడం నేను ఎర్లీ మార్నింగ్ 5 to 7 అనేది జుంబా పెద్దవాళ్ళకి టైం కేటాయిస్తాను. 7 నుంచి మళ్ళీ ఈవినింగ్ 4 వరకు నాకు టైం ఉంటుంది బ్యాలెన్స్కి. ఈ మధ్యలో టైం, ఈ మధ్యలో టైంలోనే షూట్స్ ఏమైనా ఉన్నా ఇందులో ఫినిష్ చేసుకుంటా.
ఓకే. హ్మ్.
ప్యాచ్ వర్క్ మళ్ళీ సెకండ్ డే. మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఎమర్జెన్సీ టైంలో ఏమైనా వర్క్ ఉన్నా కూడా ఈ టైంలోనే కేటా చేసుకోవాలనుకుంటా. స్టోరీ రాసిన, సాంగ్స్ రాసిన ఈ టైం పీరియడ్ ఆఫ్ టైంలో. మళ్ళీ 4 to 7 వరకు మనకి dance క్లాస్ ఉంటుంది. మళ్ళీ 7 నుంచి 12 వరకు నాకు టైం ఉంటుంది. కాబట్టి ఈ పీరియడ్ ఆఫ్ టైంలో నేను ఇంకేం చేయాలనేది ఆలోచిస్తూ ఉంటాను. ఇప్పుడు ఎగ్జాంపుల్ సాంగ్స్ రాసేది కానీ సాంగ్స్ ఏమన్నా కంపోజిషన్ చేయమన్నా ఈ టైంలోనే చేస్తాను.
హ్మ్.
మళ్ళీ నాకు ప్రతి మంగళవారం హాలిడే ఉంటుంది స్కూల్కి. ఈ ప్రతి మంగళవారం ఏం చేస్తానంటే షూటింగ్స్ కోసం టైం కేటాయిస్తా.
ఓకే. మీ లక్ష్యం ఏంటి చెప్పండి? ఇప్పుడు ఒక స్థాయిలో ఉన్నారు. మీరు అనుకున్నవి చేస్తున్నారు. ఇంకా మున్ముందు ఇంకేమైనా చెయ్యాలి అని ఉందా?
అవును, యాక్చువల్లీ ఫ్యూచర్లో 100% నేను ఒక ప్రొడక్షన్ కంపెనీ స్టార్ట్ చేసి యాజ్ ఏ ప్రొడ్యూసర్గా రెడీ అవ్వాలి.
హ్మ్.
I want to become a producer. అందుకోసమని ఇంతవరకు నేను యాజ్ ఏ ప్రొడ్యూసర్గా 40 సాంగ్స్ ప్రొడ్యూస్ చేశాను. 40 సాంగ్స్కి ప్రొడ్యూస్ చేశాను. ఒక కంపెనీ, ప్రొడక్షన్ కంపెనీ ఉంది, సామంత్ ప్రొడక్షన్స్. ఒక సామంత్ మీడియా ఛానల్, ఒక సామంత్ డీజే సాంగ్స్ అని ఒక ఛానల్ ఉంది.
హ్మ్.
అండ్ సామంత్ మూవీస్ అని స్టార్ట్ చేయబోతున్నాను. ఓటీటీ కూడా దాని మీద రిజిస్టర్ చేసుకున్నాను. ఒక dance స్కూల్ ఉంది. 19 సాంగ్స్ ఏమో ఇంతవరకు సింగర్గా పాడినాను. 40 సాంగ్స్కి ప్రొడ్యూసర్, 40 సాంగ్స్కి డైరెక్టర్గా చేసినాను. 60కి పైగా సాంగ్స్ తెలుగు, హిందీ అన్ని లాంగ్వేజ్ కలిపి 60 సాంగ్స్ కి పైగా dance కొరియోగ్రాఫర్ గా చేసిన. అండ్ 20 సాంగ్స్ లో ఆర్టిస్ట్ గా కూడా చేసిన, ఎందుకంటే మన సాంగ్ లో మనకు కూడా ఉంటుంది కాబట్టి నటన కూడా.
నటన కూడా ఉంది. ఆ!
అండ్ వాటితో పాటుగా 15 సాంగ్స్ పాటలు ఇంతవరకు 15 సాంగ్స్ రాశాను. అండ్ 20 సాంగ్స్ వచ్చేసి కెమెరామెన్ కూడా చేసిన. నేనే కెమెరా, నా కెమెరా ఉంది ఓన్గా. అండ్ 60 పైగా సాంగ్స్ కి ఎడిటర్ కూడా చేసిన అన్నట్టుగా. థంబ్నైల్స్ ఎవ్రీథింగ్ నేనే చేసుకుంటాను.
ఇప్పుడు మీరు ఇన్ని రకాలుగా చేస్తున్నారు గదా! మీకంటూ ఒక గురువు లేరు. అంటే ఓన్‌గానే నేర్చుకున్నారా?
అవును, మొత్తం గురువులే ప్రతిది ఒకటి.
ప్రతీది పాటలు గానివ్వండి, డాన్సులు గానివ్వండి.
అవును, నేనే మొత్తం.
అంటే ఎలా ఇప్పుడు ఒక dance పరంగా చూడండి. మీరు ఒక నేర్చుకోవాలి, ఒక పాట నేర్చుకోవాలి అందులో అని అంటే ఎలా? అంటే ఫోన్లో చూస్తారా, లేకుంటే మీ dance మాస్టర్లు అవి చూస్తారా? ఎలా ఆ స్టెప్ని ఎలా తయారు చేసుకుంటారు మీరు ఓన్గా?
యాక్చువల్లీ మేడం, నేను సినిమా ఇండస్ట్రీలో ఉన్నప్పుడు RRR సినిమాకి పనిచేశాను అన్నట్టుగా. అక్కడికి వెళ్ళేటప్పుడు ఒక లైట్ మ్యాన్ అన్న వెంకటరమణ అని ఒక అన్న, ఆయన అన్నతో పాటు నేను లైట్ మ్యాన్కి వెళ్ళిన. అక్కడికి వెళ్ళినప్పుడు అక్కడ నాకు ఒక మాస్టర్ పరిచయం అయ్యాను, కృష్ణ శర్మ అని, ప్రేమ్ రక్షిత్ మాస్టర్ వాళ్ళ అసిస్టెంట్. ఆయన దగ్గర నేను నార్మల్గా ఒక 1.5-2 ఇయర్స్ వరకు పనిచేశాను. ఆయనకు నేను dance తర్వాత అని చెప్పలేదు. ఆయన అక్కడ పిల్లలకు dance నేర్పిస్తుంటే నేను వాళ్ళ ఇంట్లో ఊడ్చుకుంటూ ఆయనతో ఒక 2 గంటలు 3 గంటలు కేటాయించి చాయ్ గ్లాసులు పోయడం, ప్లేట్లు కడగడం, వాళ్ళు ఏదైనా షూటింగ్కి వెళ్తే వాళ్ళని సర్దడం, ఇట్లా చేసుకుంటూ చేసుకుంటూ వాళ్ళు dance చేస్తే చూస్తూ నేర్చుకున్నాను. ఒక 2 ఇయర్స్ అట్లా చూస్తూ నేర్చుకున్నా. అప్పుడు నాకు అర్థమైంది dance కొరియోగ్రఫీ ఇట్లా చేస్తారా అని. ఎందుకంటే నేను మేకప్ ఆర్టిస్ట్ ఉన్నప్పుడు dance ఎట్లా కంపోజ్ చేస్తారనేది నేను సీక్రెట్ చూసేవాళ్ళం కదా, ఒక సెట్లోనే ఉంటాం, ఎట్లా కంపోజ్ చేస్తారో ఏంటో అని. అయితే నాకు అప్పుడు అర్థమైంది ఏంటంటే మనం క్రియేటివ్గా ఆలోచించే ప్రతి మూమెంట్ ప్రతి ఒక్కటి మనం ఎట్లా చేయాలనేది మన స్టైల్లో ఉండాలి. సో దానివల్ల నేను ఫోక్ నేర్చుకున్నా. ఫోక్తో పాటుగా వెస్టర్న్ అన్ని చూసి నేర్చుకున్నవే. నాకు dance ఎవరు లేరు dance మాస్టర్గా. మనం ఏదైనా సాధించాలనుకుంటే మనకు మనమే గురువుగా మార్చుకోవాలి తప్ప గురువు అవకాశం ఇస్తే గురువు దగ్గరికి వెళ్తాం, గురువే వద్దన్నాక మనం గురువు దగ్గరికి వెళ్ళి చేస్తే ఏం చెప్పండి సార్.
సరేనండి, ఇన్ని విజయాలు సాధిస్తున్నారు, ఇంకా ముందు కూడా పెద్ద లక్ష్యాన్ని పెట్టుకున్నారు. ఇప్పటి యువతకు మీరు ఏమైనా చెప్పాలి అనుకుంటున్నారా? అంటే సినీ రంగం పరంగా కానివ్వండి, ఉద్యోగం పరంగా కానివ్వండి, ఒక స్థాయిలో ఉండాలి అంటే ఇప్పటి యువత ఎలా ఉండాలంటారు?
యాక్చువల్లీ మేడం ఒకటే చిన్న విషయం చెప్పాలనుకుంటా. బేసిక్గా నేను ఇప్పుడు నాకు మైండ్లో ఉంది కూడా ఒకటే ఏంటంటే యూత్ అనేది బాగా సోషల్ మీడియాకి అడిక్ట్ అయిపోయినారు వాళ్ళు. యాక్చువల్లీ సోషల్ మీడియాతో అడిక్ట్ అవ్వని తప్పలేదు, కానీ ప్రతి ఒక్కరు గ్రంథాలు చదవాలి. రామాయణం కానీ, భాగవతం కానీ, ఖురాన్ కానీ, బైబిల్ కానీ ఎందుకు చదవాలని చెప్పంటారా? అందులో ఉండే నాలెడ్జ్ చాలా. నేను కొన్ని ఎక్కువగా సినిమాలు చూస్తూ ఉంటా కదా, అందులోకి వెళ్ళి నాలెడ్జ్ ఎక్కువ మనం ఇంప్రూవ్ చేసుకోవచ్చు. అండ్ ఇంకోటి ఏంటంటే మా పాయింట్ ఆఫ్ వ్యూ, ప్రతి ఒక్కరికి టైం ఫోన్ కేటాయించే టైం వాళ్ళ కెరీర్ మీద కేటాయిస్తే, ఇప్పుడు ఫోన్ చూస్తే ఏముంది చెప్పండి, ఇన్స్టా ఉంటుంది, ఫేస్బుక్ ఉంటుంది, యూట్యూబ్ ఉంటుంది, ఏదో ఉంటుంది. వాడికి ఫస్ట్ కష్టం విలువ తెలియాలి. ముఖ్యంగా ఏంటంటే ఇప్పుడు యూత్ అనేది ఎక్కడ పాడవుతున్నారంటే కాలేజ్కి వెళ్ళేటప్పుడు, జాబ్స్కి వెళ్ళేటప్పుడు చూస్తుంటే అందంగా ఉండే అమ్మాయి కనబడుతుంది చూడండి, అప్పుడు అట్రాక్షన్.
అట్రాక్షన్.
ఈ అట్రాక్టివ్ ఏజ్లో చూసిన ప్రతిదీ కావాలనిపిస్తుంది. కానీ ఎట్ the time వాడు అట్రాక్టివ్ ఏజ్లో ఎప్పుడైతే వాడు ప్రతి ఒక్కటి వాళ్ళు నిగ్రహంగా ఉండి వాడు లక్ష్యం వాడి పూర్తి లైఫ్ అంతా వాడు అంబిషన్ కోసం కేటాయిస్తాడో వాడిని ఏ ఒక్కరు ఆపలేరు. చేదు ఎక్కువగా మనకు కష్టపెట్టినా అది ఆరోగ్యానికి మంచిది అంటారు. చక్కెర ఎక్కువగా మనకు నోటికి తీపి కనిపించినా అది రోగమే అవుతుంది.
రోగం ఎక్కువ.
సో నేను ఏం ఆలోచిస్తానంటే ఫస్ట్ కష్టంగా ఉన్నా అది ఫ్యూచర్లో ఇష్టంగా మారుతుంది. అంటే మనం దాన్ని కష్టపడుతూ ఉంటే అది మనకు జీవితాన్ని ఇస్తుంది. లేదు ఇప్పుడు నీకు హ్యాపీనెస్ కావాలంటే ఫ్యూచర్లో కష్టపడాల్సిన ఉండదు కంపల్సరీ. సో అందుకోసమని నేను ఒక సాంగ్ రాశాను రీసెంట్గా. ఏదంటే, ఎదగాలి అనుకుంటే కష్టాలే కనిపించునా, సంకల్పం దృఢమైతే ఆశయం చిగురించదా, కొండలు పిండి కొట్టొచ్చు, ఎవరెస్ట్ అధిరోహించచ్చు, అనుకున్నది సాధించచ్చు, ఎదగాలి అనుకుంటే కష్టాలే కనిపించునా, సంకల్పం దృఢమైతే ఆశయం చిగురించదా.
మీరు ఈ పాటలలో, వీడియోలలో మీకు బాగా గుర్తింపు తెచ్చింది, ఇక నేను నా లైఫ్ లాంగ్ నేను ఇది మర్చిపోను అనేది ఏదైనా ఉందా?
అట్లా ఓ పిల్ల ఓ పిల్ల నీ నడక అని ఒక సాంగ్ ఒకటి, సంజన అని ఒక సాంగ్స్ ఉన్నాయి. 2-3 సాంగ్స్, వట్టి గుమికి ఇయ్యు మన గోండి సాంగ్ కూడా మంచి. అండ్ ఇప్పుడు రీసెంట్గా చేసిన ఓ పిల్ల ఓ పిల్ల గుండెనే గిచ్చావి అది కూడా కొన్ని సాంగ్స్ ఉన్నాయి మంచిగా. ఒకటి అమ్మ సాంగ్.
ఇంకా ముందట ఇంకా ఈ సబ్జెక్ట్ మీద నేను పాట రాయాలి, ఈ సబ్జెక్ట్ మీద నేను వీడియో తీయాలి అనేది ఏమన్నా పెట్టుకున్నారా?
పెట్టుకున్నా మేడం. యూత్కి మోటివేట్ చేసేలా సాంగ్స్ ఉండాలి, సమాజానికి ఉపయోగపడే సాంగ్స్ చేయాలని నా లక్ష్యం పెట్టుకున్నా.
సరేనండి, మీ అనుభవం గురించి చాలా చక్కగా చెప్పారు. మున్ముందు కూడా మీ లక్ష్యాన్ని మీరు చేరుకొని ఇంకా మీలాగా ఇంకెంతో మందిని మీ దారిలోకి తీసుకురావాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
యువవాణి యువజనుల కార్యక్రమంలో వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్స్ లో స్థానం దక్కించుకున్న ఉట్నూర్ యువకుడు బోర్లకుంట సామంత్తో జి గంగామణి పెట్టిన ముచ్చట విన్నరు. Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.